వెల్కమ్ టు న్యూస్ వాచ్ ముందుగా లిక్కర్ కేసులో కవితకు మరో బిగ్ షాక్ కస్టడీ పొడగింపు వైసీపీ లాంటి పార్టీని కట్టడి చేయాలంటే డిజిటల్ కరెన్సీ రావాలి చంద్రబాబు కీలక వ్యాఖ్యలు లోక్సభ ఎన్నికల ఎఫెక్ట్ తెలంగాణలో ముందుగానే సెట్ ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ చిన్నదే కానీ ఏపీలో ఇంతకన్నా పెద్ద స్కామ్ టీడీపీ ఎంపీ కనక రవీంద్ర కుమార్ సంచలన వ్యాఖ్యలు ప్రొఫెసర్ కోదండరావును కలిసిన బస్తీ దవాఖాన ఉద్యోగులు భగత్ సింగ్ తొంభై మూడవ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించిన సిపిఐ జిల్లా ఇన్ఛార్జి దేవరాజేంద్ర ప్రసాద్ భగత్ సింగ్ జీవిత చరిత్రను విద్యార్థుల పాఠ్య పుస్తకాల్లో చేర్చాలి ఏఎఫ్డీఎస్ నాయకులు కుమార్ డిమాండ్ లంక భూముల్లో అక్రమ మట్టి తవ్వకాలు అధికార పార్టీ అండదండలతో మట్టి మాఫియా కారున నియామకాలకు తెలంగాణ సర్కార్ గ్రీన్ సిగ్నల్ పంజాబ్లో కల్తీ మద్యం కలకలం ఇరవై ఒకటి మంది మృతి లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు మరో భిక్షాక్ తగిలింది ఎమ్మెల్సీ కవితకు ఈడీ కస్టడీ మరో మూడు రోజుల పాటు పొడిగించింది రౌజ్ అవెన్యూ కోర్టు కవితను ఈడీ కస్టడీని మూడు రోజులు పొడిగింపునకు అనుమతించింది దీంతో ఈ నెల ఇరవై ఆరు వరకు కవితను ఈడీ విచారించనుంది ఈ నెల ఇరవై ఆరున ఉదయం పదకొండు గంటలకు కవితను ఈడీ కోర్టులో హాజరుపరచనుంది ఈ సందర్భంగా ఈడీ పలు కీలక వ్యాఖ్యలు చేసింది విచారణకు కవిత సహకరించడం లేదని పేర్కొంది సమీర్ మహేంద్రతో కలిపి కవితను ప్రశ్నించాలని తెలిపింది సోదాల్లో కవిత మేనాలుడి సెల్ఫోన్ స్వాధీనం చేసుకున్నా అతను కనిపించడం లేదని పేర్కొంది దేశంలో పెద్ద నోట్లు రద్దు కావాలనేది తన ఆలోచన అని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఆ దిశగానే అడుగులు వేస్తున్నారని టీడీపీ అధినేత చంద్రబాబు వెల్లడించారు వైసీపీ వంటి పార్టీని కట్టడి చేయాలంటే డిజిటల్ కరెన్సీ రావాలని అభిప్రాయపడ్డారు రెండు వందల రూపాయలు ఐదు వందల రూపాయల నోట్లను కూడా రద్దు చేసే పరిస్థితి రావాలన్నారు రాష్ట్ర సంపదనంతా హవాలా మార్గంలో విదేశాలకు తరలిస్తున్నారని ఆరోపించారు తమ అక్రమాలను ఇప్పుడు అంతర్జాతీయ స్థాయికి విస్తరించారని చంద్రబాబు తెలిపారు జగన్ రాజకీయాన్ని వ్యాపారం చేశారని విమర్శించారు అసలు జగన్ వంటి ముఖ్యమంత్రిని చూడలేదన్నారు జగన్ నోరు తెరిస్తే అబద్దాలు మాట్లాడుతున్నారని చంద్రబాబు ధ్వజవెత్తారు తెలంగాణలో నిర్వహించాల్సిన పలు పరీక్షలను ప్రభుత్వం వాయిదా వేయగా మరికొన్నింటిని ముందుగానే నిర్వహించాలని నిర్ణయించుకుంది ఇంజనీరింగ్ అగ్రికల్చర్ ఫార్మసీ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ను ముందుగానే నిర్వహించాలని నిర్ణయించారు షెడ్యూల్ ప్రకారం ఈ పరీక్షలు మే తొమ్మిది నుంచి పన్నెండు వరకు జరగాల్సి ఉంది రాష్ట్రంలో మే పదమూడు నుంచి లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి ఈ నేపథ్యంలో పరీక్షల తేదీలను ప్రభుత్వం మార్పు చేసింది మే తొమ్మిది పది పదకొండు తేదీల్లో ఇంజనీరింగ్ నిర్వహించనున్నారు అలాగే జూన్ నాలుగు ఐదో తేదీలో ఐసెట్ నిర్వహించాల్సి ఉండగా జూన్ నాలుగున పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు విడుదల కానున్నాయి ఈ నేపథ్యంలో ఐసెట్ ను జూన్ ఐదు ఆరవ తేదీలో నిర్వహించాలని ఉన్నత విద్యా మండలి నిర్ణయించింది ఈ నేపథ్యంలో విద్యార్థులు గమనించాలని కోరింది సీఎం జగన్మోహన్ రెడ్డి మంత్రులపై టీడీపీ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు శనివారం మీడియాతో మాట్లాడుతూ ఢిల్లీ లిక్కర్ స్కామ్ చిన్నదని ఏపీ లిక్కర్ ఇంతకన్నా పెద్ద స్కామ్ జరుగుతుందని ఆరోపించారు ఏపీలో లిక్కర్ అమ్మకాలలో డిజిటల్ రూపంలో డబ్బులు తీసుకుపోవడం లేదన్నారు ఢిల్లీ లిక్కర్ కేసులో సీఎం కేజ్రీవాల్ కవిత మనీష్ సిసోడియాను అరెస్ట్ చేశారని జగన్ జీవితాంతం జైల్లో ఉన్న ఆయనపై ఉన్న కేసులు సరిపోవంటూ వ్యాఖ్యలు చేశారు ఏపీ ప్రభుత్వంలో అన్ని స్కామ్లే అని సీబీఐ విచారణ జరిపితే జగన్మోహన్ రెడ్డి వారి మంత్రులు జైల్లో ఉంటారంటూ టీడీపీ ఎంపీ షాకింగ్ కామెంట్ చేశారు బస్తీ దవాఖాన ఉద్యోగుల సమస్యల పరిష్కారం కొరకు ఇవాళ బస్తీ దవాఖాన ఉద్యోగులు అంజాద్ అలీఖాన్ మెతుకు ఉపలయ్యలు ప్రొఫెసర్ కోదన్ స్వగృహంలో కలిసి ఆయనకు వినతిపత్రం అందజేశారు అనంతరం వారి సమస్యలను వివరించారు ఉద్యోగుల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారాన్ని కృషి చేస్తారని ప్రొఫెసర్ కోదన్ హామీ ఇచ్చినట్లు మెతుకు ఉపలయ్య తెలిపారు బులెటిన్ లో బ్రేక్ తీసుకుందాం నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ లాబ్స్ కి ఆపోజిట్ లో ఈ వెంచర్ ఉంటుంది ఎంట్రన్స్ ఏరియా చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో సిటీ ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ నూట ఇరవై గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది డబుల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా టువెల్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ లో ఉంది అండ్ ఈ టెర్రస్ పైకి దారి కూడా ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది ఇది మొత్తం గేటెడ్ కమ్యూనిటీ అండ్ ప్రెసెంట్ సెవెంటీ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ ఎడిసన్స్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డు నానుకొని తూర్పు ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూర్ జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ ముందే ఈ వెంచర్ ఉంటుంది నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి వెల్కమ్ బ్యాక్ రాజోరం నియోజకవర్గం దిండి గ్రామంలో జరిగిన భగత్ సింగ్ సందర్భంగా సిపిఐ జిల్లా ఇన్ఛార్జ్ కార్యదర్శి దేవరాజేంద్ర ప్రసాద్ నివాళులర్పించారు అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఆధ్వర్యంలో నారాయణ కేడ్ లో భగత్ సింగ్ తొంభై మూడవ వర్ధంతిని నిర్వహించారు ఈ సందర్భంగా నాయకులు కుమార్ మాట్లాడుతూ భగత్ సింగ్ పోరాటాన్ని కొనియాడారు భగత్ సింగ్ జీవిత చరిత్రను విద్యార్థుల పాఠ్య పుస్తకాలలో చేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు అలా చిత్రపడానికి పూలమాల వేసి ఘనంగా నివాళులభించడం జరిగింది ఈరోజు భగత్ సింగ్ తొంభై మూడవ వర్ధంతి సందర్భంగా జాతీయ భగత్ సింగ్ జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ అదేవిధంగా ఆయన బ్రిటిష్ పరిపాలనలో భగత్ సింగ్ ఆయన చిన్ననాటి నాలుగు సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఆయన చిన్ననాటి అది గారి పోరాటాలు చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పీగనవరం మండలం ఊడిమూడి లంక భూముల్లో అక్రమ మట్టి తవ్వకాలు జరుగుతున్నాయని ఇదంతా వైసీపీ పార్టీ నేతల అండదండలతోనే ఈ మట్టి తవ్వకాలు జరుగుతున్నాయని ప్రజలు ఆరోపిస్తున్నారు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవట్లేదని ప్రజలు వాపోయారు విద్యుత్ శాఖలో కారుణ్య నియామకాలకు బ్రేక్ వేస్తూ గత సర్కారు తీసుకున్న విధాన నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసింది విధి నిర్వహణలో ఉంటూ చనిపోయిన వారి పిల్లలకు కారుణ నియామకాలు ఇవ్వకుండా గత ప్రభుత్వంలో మార్చి నాలుగు రెండు వేల జరిగిన నలభై రెండవ బోర్డు సమావేశంలో తీసుకున్న నిర్ణయం దానికి అనుగుణంగా ఏప్రిల్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై విడుదల చేసిన ఉత్తర్వులను తాజా ప్రభుత్వం ఉపసంహరించుకుంది దీంతో కారుణ నియామకాలకు వెసులుబాటు లభించింది గత ప్రభుత్వంలో కారున నియామకాల కోసం వచ్చిన దరఖాస్తులను తిరస్కరించడంతో ఇప్పుడు వాటిని మళ్లీ పరిగణలోకి తీసుకోవాలని ఇందుకు అనుగుణంగా ఏకీకృత పాలసీని రూపొందించాలంటూ విద్యుత్ శాఖ పరిధిలోని అన్ని కార్పొరేట్ ఆఫీసులకు సీఎండి తాజాగా ఉత్తర్వులు జారీ చేశారు గతంలో కారున నియామకం కోసం దరఖాస్తు చేసుకున్న వారికి అప్లికేషన్ ఫొఫార్మాను రూపొందించాలని మరోసారి దరఖాస్తు చేసుకోవడానికి వారికి అవకాశం కల్పించాలని సూచించారు చనిపోయిన ఉద్యోగుల పిల్లల జీవిత భాగస్వామికి మాత్రమే కాకుండా విధి నిర్వహణకు శారీరకంగా స్తోమత లేని ఉద్యోగుల విషయంలోనూ కారుణ్య నియామకాలకు అవకాశం ఇవ్వాలని తాజా ఉత్తర్వుల్లో సీఎండి పేర్కొన్నారు పంజాబ్ లో కల్తీ మద్యం కలకలం రేగింది ఈ ఘటనలో ఇరవై ఒక మంది మృత్యువాత పడ్డారు సంగ్రూర్ జిల్లాలో ఇతనాలు కల్పిన కల్తీ మద్యం తాగి సుమారు నలభై మంది హాస్పిటల్లో చేరగా మార్చి ఇరవై నలుగురు చనిపోయారు ఆ తర్వాత రోజే పటియాలలోని రాజేంద్ర హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ మరో నలుగురు చనిపోయారు ఈ నెల ఇరవై రెండున మరో ఎనిమిది మంది చనిపోయారు శనివారం ఐదుగురు చనిపోయారు దీంతో మొత్తం ఇరవై ఒక మంది కల్తీ మద్యం కారణంగా చనిపోయినట్లు సంగ్రూప్ వైద్యాధికారులు తెలిపారు మరో ఇరవై మంది హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్టు తెలిపారు కేవలం నాలుగు రోజుల వ్యవధిలోనే కల్తీ మద్యం కారణంగా ఇరవై మంది ప్రాణాలు కోల్పోవడం తీవ్ర కలకలం రేపుతోంది మరోవైపు ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం లిక్కర్ కేసులో కవితకు మరో బిగ్ షాక్ కస్టడీ పొడిగింపు వైసీపీ లాంటి పార్టీని కట్టడి చేయాలంటే డిజిటల్ కరెన్సీ రావాలి చంద్రబాబు కీలక వ్యాఖ్యలు లోక్సభ ఎన్నికల ఎఫెక్ట్ తెలంగాణలో ముందుగానే ఈఏ పీసెట్ లేట్ గా ఈ సెట్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ చిన్నదే కానీ ఏపీలో ఇంతకన్నా పెద్ద స్కామ్ టీడీపీ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ సంచలన వ్యాఖ్యలు ప్రొఫెసర్ కోదండరావును కలిసిన బస్తీ తవఖాన ఉద్యోగులు భగత్ సింగ్ తొంభై మూడవ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించిన సిపిఐ జిల్లా ఇన్ఛార్జి దేవరాజేంద్ర ప్రసాద్ భగత్ సింగ్ జీవిత చరిత్రను విద్యార్థుల పాఠ్య పుస్తకాల్లో ఏఎఫ్డీఎస్ నాయకులు కుమార్ డిమాండ్ లంక భూముల్లో అక్రమ మట్టి తవ్వకాలు అధికార పార్టీ అండదండలతో మట్టి మాఫియా కారున నియామకాలకు తెలంగాణ సర్కార్ గ్రీన్ సిగ్నల్ పంజాబ్లో కల్తీ మద్యం కలకలం ఇరవై ఒకటి మంది మృతి ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ మరో బిలిటెట్లో మళ్ళీ కలుద్దాం